ఫ్రెండ్స్, అసలు బిగ్ బాస్లో ఇప్పుడు లైవ్ జరిగింది ఈ కెప్టెన్ టాస్క్. రాము కెప్టెన్ అయిపోయాడు. అసలు కళ్యాణ్ దగ్గరకు వచ్చి తనూజ చెప్పిన పాయింట్ ఏంటి, అది హైలైట్ అసలు. యాక్చువల్లీ ఈ మనకి ప్రోమోలో కొంతే చూపించారు కానీ ఆ అసలు డెమోన్ పవన్ ఏ రకంగా గేమ్ ఆడాడు, ఆ రితు ఏ రకంగా గేమ్ ఆడింది అనే విషయం పైన తనూజ షాకింగ్ విషయాలు అయితే కళ్యాణ్కి చెప్పింది. First point. Second point వచ్చేసరికి అసలు ఇమాన్యుయల్ ఎందుకు ఎలిమినేట్ సెకండ్ ఎలిమినేట్ అయ్యాడు అంటే ఎవరెక్కడెక్కడెక్కడో డాట్స్ కలవడం వల్ల ఇమాన్యుయల్ ఎలిమినేట్ అయ్యాడన్న విషయం మనకి లైవ్ చూసిన తర్వాత అర్థమవుతుంది. నెక్స్ట్ ఈ మొత్తం గేమ్ కి గేమ్ చేంజర్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా భరణి గారే. భరణి గారు అసలు ఆయన మరి ఆయన ముందే తెలిసిపోద్దా ఏంటో సిక్స్ సెన్స్ నాకు తెలియదు, కానీ ఆయన కరెక్ట్ గా ఆ హైలైట్ సీన్ దగ్గర ఆయన ఉంటారు. మరి అది ఆయన కలిసి వస్తుందా లేకపోతే అది ఇంకేదైనా జరుగుతుందా అనేది నాకు తెలియదు, కానీ మొత్తం విషయం పాయింట్కి వద్దాం. మ్యాటర్ ఏమైంది, అసలు శ్రీజ చేసిన ఒక చిన్న పొరపాటు ఏంటి, అసలు అది రితుని ఎలా ట్రిగ్గర్ చేసింది, అందువల్ల కళ్యాణ్ ఎందుకు ఎలిమినేట్ అయ్యాడు? మనం అందరం అనుకుంటాం కళ్యాణ్కి శ్రీజ చాలా బెస్ట్ ఫ్రెండ్ అని, కరెక్టే, కాదనటం లేదు. కానీ శ్రీజ వల్ల ఇవాళ రెండు నార్మల్ ఎలిమినే అంటే తన తప్పు లేకపోయినా ఇద్దరికి సంబంధించిన ఎలిమినేషన్స్ జరిగాయి. ఒకటి కళ్యాణ్, ఒక రెండోది ఇమ్ము. ఇద్దరు ఇద్దరు ఎలిమినేషన్స్ ఈ రోజు కెప్టెన్సీ టాస్క్ లో జరిగింది శ్రీజ వల్లే. అది లైవ్ చూసిన వాళ్ళందరికీ క్లారిటీగా అర్థమవుతుంది. అది ఎపిసోడ్ లో వేస్తారు లేదో నాకు తెలియదు. ఫ్రెండ్స్ ఏమైందంటే మామూలుగా శ్రీజకి బెల్ వస్తుంది కదా, యాక్చువల్లీ రీతు, శ్రీజ, డెమాన్, కళ్యాణ్ వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. అయితే శ్రీజ డెమాన్ ప్లాన్ ఏంటంటే చివరి వరకు కూడా ఆ అంటే ఇప్పుడు ఇమాన్యుల్, రాము, అలాగే కళ్యాణ్, మన రితు ఉన్నారు కదా, వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఇమాన్యుల్ నేను రాముని తీసేయాలి. ఓకే, తీసేస్తే మిగిలేది ఎవరు? కళ్యాణ్ అండ్ మన ఎవరు కళ్యాణ్ అండ్ ఆ రితు మిగులుతారు. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఆడాలని చెప్పేసి అటు శ్రీజ అనుకుంటుంది, అటు డెమోన్ అనుకుంటాడు. అయితే అంత బాగానే ఉంటుంది. చివర్లో అంటే ఇంకా ఆట మొదలయ్యే ముందు శ్రీజ ఏమంటుందంటే శ్రీజ ఏమంటదంటే రితు దగ్గరికి వెళ్ళి ఆ రితు అంటది, నువ్వు ఫస్ట్ ఎలిమినేట్ చేసేది రాముని ఇమాన్యుల్నే కదా అంటది శ్రీజ. అంటే అప్పుడు శ్రీజ అంటది, ఏమోరా నేను నిన్ను నమ్మలేను, ఆ నాకు అప్పటికి ఏమనిపిస్తే చేసేస్తాను అంటది. ఎవరు? శ్రీజ రితుతో. అప్పుడు రితు ఏం చేస్తుంది, వెళ్ళి డెమాన్ పవన్కి చెప్తుంది, ఆ లేదు తను ఎవరిని పడితే వాళ్ళని తీసేస్తుందంట, మరి ఒక పని చెయ్యి, నువ్వు ఫస్ట్ కళ్యాణ్ తీసేయి, నాకు పోటీగా ఉంటాడు కదా తను తీసేసే అంట. డెమాన్ పవన్ వెళ్ళి తీస్తాడు గుడ్డిగా. ఓకే, యాక్చువల్లీ వీళ్ళ ప్లాన్ అది, ఫస్ట్ చివరి వరకు కళ్యాణ్ అండ్ రితు ఉండాలి, ఆ సో వాళ్ళిద్దరి మధ్య పోటీ జరగాలి, అప్పటికి ఏం జరగాలంటే అది జరుగుతుంది అనేది వాళ్ళ మ్యాటర్. యాక్చువల్లీ డెమాన్ పవన్కి రితు అవ్వాలని, కళ్యాణ్ అవ్వాలని లేదు. అయితే ఏమైంది, కథ మొత్తం అడ్డం తిరిగింది. ఎలా అంటే ఫస్ట్ కళ్యాణ్ కళ్యాణ్ని డెమాన్ తీసేసిన తర్వాత లైవ్లో కళ్యాణ్ చాలా బాధపడ్డాడు. ఇంకా అసలు ఎంత బాధ అంటే బాత్రూంలో పాపం ఒక్కడే కూర్చుని నేర్చుకున్నాడు కూడా, మనకి లైవ్లో చూపిస్తారు. ఆ టైంలో శ్రీజ యాక్చువల్లీ ఏం చేసింది, సెకండ్ బెల్ పట్టుకుని వచ్చింది. వచ్చేసరికి తను ఒక మాట చెప్పింది, యాక్చువల్లీ కళ్యాణ్ని డెమాన్ తీసేసినందుకు నాకు చాలా కోపంగా ఉంది, డెమాన్ సపోర్ట్ చేసేది రితుని, సో న్యాయం ప్రకారం నేను రితుని తీసేయాలి, కానీ నేను రితుని తీను, ఎందుకనంటే తను ఒక కెప్టెన్ అవ్వాలి, ఆల్రెడీ ఇమ్ము కెప్టెన్ అయిపోయాడు, నేను యాక్చువల్లీ రితుని తీసేస్తే ఇమ్ముని సపోర్ట్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఇమ్ముని కళ్యాణ్ సపోర్ట్ చేద్దాం అనుకున్నాడంట. అంటే ఇమ్ము గెలవడం కూడా కళ్యాణ్కి ఇష్టమే యాక్చువల్లీ. అక్కడ శ్రీజ చెప్పింది అయితే అదే, శ్రీజ ఏం చెప్పిందంటే కళ్యాణ్కి ఇమ్ము గెలవటం ఇష్టమే, కానీ నా కోపం వల్ల రితు ఎందుకు ఎలిమినేట్ అవ్వాలి అని చెప్పేసి నేను రితుని తీయటం లేదు అంది. ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీజ ఫస్ట్ రితు దగ్గరికి వెళ్ళి నేను ఎవరినైనా తీసేస్తానని చెప్పేసి చిన్న పాయింట్ ఇచ్చింది, అక్కడ వాళ్ళు ఆడుకున్నారు. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కెప్టెన్ అంటే ఎవరు అసలు? ఇప్పుడు వీళ్ళు సపోర్ట్ నాన్ సపోర్ట్ అవన్నీ పక్కన పెట్టండి కాసేపు. కెప్టెన్ అంటే ఎవరు? కెప్టెన్ అంటే ఇంటిని బ్యాలెన్స్ చేయగలిగిన వాడు. Okay, first point. Second point, రూల్ని రూల్గా పాటించేవాడు. అది కళ్యాణ్ ఆ ఫస్ట్ నుంచి కూడా మీరు గమనిస్తే సంజన ఫ్లోరా గారి బాత్రూమ్ షాంపూ ఇష్యూలో కూడా మంచి స్టాండ్ తీసుకున్నాడు కళ్యాణ్. మన అక్కడి నుంచి తెలుసు మనకు కళ్యాణ్. సో కళ్యాణ్ స్టాండ్ అంటే స్టాండే, తను ఎక్కడా కూడా తిను నా ఫ్రెండు, తిను నా ఇది అని చెప్పి రాంగ్ జడ్జిమెంట్ ఇవ్వడు. సపోర్ట్ వేరే, జడ్జిమెంట్ వేరే. సో యాక్చువల్లీ అక్కడ ఏం చేయాలి, శ్రీజ రితుని తీసేసి ఉంటే సరిపోయి ఉండేది. అప్పుడు రాము అన్న ఇమాన్యుల్ మధ్య ఇమాన్యుల్ గెలిచి ఉండేవాడు. అప్పుడు భరణి గారు ఇమాన్యుల్కి చేయాలా రాముకి చేయాలా అర్థం కాక చాలా పెద్ద విషయం అయ్యేది. అప్పుడు సంజనగా ఫ్లోరా వీళ్ళందరూ ఇమాన్యుల్కి సపోర్ట్ చేసేవాళ్ళు, ఇమాన్యుల్ కెప్టెన్ అయ్యేవాడు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మంచి పర్సన్ ఇమాన్యుల్ అనే వ్యక్తి కష్టపడ్డాడు బాగా, తను కెప్టెన్ అయితే బాగుంటది. అయితే ఇక్కడ భరణి గారికి ఏమైంది, అదృష్టం కలిసి వచ్చేసింది. యాక్చువల్లీ భరణి గారు లైవ్ లో ఏం చెప్పారంటే, నేను రాముకి సపోర్ట్ చేయాలా ఇమాన్యుల్కి సపోర్ట్ చేయాలా, చాలా పెద్ద సంసిగ్ధంలో ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ఆయనకి ఇమాన్యుల్ అన్న ఇష్టమే, రాము అన్న ఇష్టమే. కానీ మధ్యలో ఏమైందంటే ఇమాన్యుల్కి భరణికి గొడవైంది లైట్ గా. ఎందుకు గొడవైంది అనేది కనుక చూస్తే ఆ సంజన గుడ్లు దొంగతనం చేసేసింది. గుడ్లు దొంగతనం చేసినప్పుడు భరణి ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి నాకెందుకో నీకు నీ మీద ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ పడుతుందేమో అన్నట్టుగా మాట్లాడాడు. అప్పుడు ఇమాన్యుల్ ఫీల్ అయ్యాడు, అదేంటన్నా అలా మాట్లాడతావు అన్నట్టుగా ఫీల్ అయ్యాడు అనమాట. సో అక్కడంతా అలా అయిపోయింది. సో భరణికి ఎక్కువ రాముని సపోర్ట్ చేయాలనే ఉంది, కానీ ఒకవేళ ఇమాన్యుల్ కనుక ఉంటే తన పరిస్థితి కొంచెం ఇదయ్యేది. అయిపోయిందా? నెక్స్ట్ శ్రీజను రితు మాట్లాడుకుంటే శ్రీజ అని అంటదన్నమాట రితు, నువ్వు ఆ మాట అన్నందుకే నేను ఫస్ట్ తీపించేశాను కళ్యాణ్ అని. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రితు చెప్పడం కాదు, డెమాన్ పవన్ తీయడం తప్పు. అక్కడ నాకు అదే అనిపించింది, ఈమె రాధికాని ఫిక్స్, నాకు అర్థమైంది. నెక్స్ట్ తనూజ ఏమందంటే, నీకు ఒక విషయం చెప్తాను విను, నీకు ఆ, డెమాన్ పవన్కి నువ్వా రీతునా అంటే తను ఫస్ట్ రితుకే ఇస్తాడు, అలాంటప్పుడు నీ గేమ్ నువ్వు ఆడాలి కదా అని చెప్పేసి అంటది. అంటే అప్పుడు తను ఏమంటాడంటే, నాకు ఎవ్వరు లేరు అక్కడ, డెమోను శ్రీజాని, డెమోన్ కూడా నన్ను ఫస్ట్ తీస్తాడని నేను అనుకోలేదు, లేకపోతే నేను అసలు ఆడేదాన్ని, నా గేమ్ నేను ఆడేదాన్ని అన్నట్టుగా మాట్లాడేది మా ఆడేవాడిని అన్నట్టు మాట్లాడాను. అప్పుడు తనుజ నువ్వు అసలు అక్కడికి వెళ్ళి పోల్ తీసి లాక్కుని పెట్టేయాల్సింది, నువ్వు తప్పు చేసావు అని చెప్పేసి. సో ఇట్లాగా రకరకాలుగా జరిగింది. శ్రీజ అన్న మాటకు అలా అయింది, భరణి గారికి ఇలా కలిసి వచ్చింది, తనుజ ఆ తనుజ ఈ రకంగా తనని కన్సోల్ చేసింది, అలా అలా జరుగుతుంది.